నేను వీరుడిని సూర్యుడిని అని చెప్పినా ప్రజలు వినే పరిస్థితిలో లేరని, వారేమీ అమాయకులు కాదని వైసీపీ నాయకులనుద్దేశించి మాజీ మంత్రి నగర నియోజకవర్గ ఇన్ఛార్జి పొంగూరు నారాయణ అన్నారు. నెల్లూరు నగరం యాభై ఒకటవ డివిజన్ కపాడిపాలెం, యాభై నాలుగో డివిజన్ వెంకటేశ్వరపురంలలో బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డిలతో కలిసి ఆయన పాల్గొన్నారు. డివిజన్ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు వారికి ఘన స్వాగతం పలికారు. డివిజన్లలోని ఇంటింటికి వెళ్లి టీడీపీ చేసిన అభివృద్ధిని, వైసీపీ చేస్తున్న అరాచకాలను ప్రజలకి క్షుణ్ణంగా తెలియజేశారు. అనంతరం పొంగూరు నారాయణ మీడియాతో మాట్లాడారు. నా దగ్గర మాటలుండవని, ఓన్లీ చేతలేనని ఎమ్మెల్యేపై సెటైర్లు వేశారు. రెండు వేల ఇరవై నాలుగులో ప్రజలు టీడీపీని గెలిపించేందుకు సిద్దమైపోయారని, ఇక వైసీపీ ఇంటికేనని ఎద్దేవా చేశారు. కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డి మాట్లాడుతూ నెల్లూరులో నారాయణను యాభై వేల మెజారిటీతో గెలిపించుకోవడమే మా లక్ష్యమన్నారు. చెన్నైలో ఇల్లు కట్టుకున్నావు కదా, ఇక నువ్వు హ్యాపీగా అక్కడికే వెళ్లిపోవచ్చని, ఇక కార్యకర్తలకి కూడా కనిపించడని ఎమ్మెల్యేపై తనదైన శైలిలో వ్యంగ్యాస్త్రాలు సంధించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
తిరిగాం, మొన్న తిరిగాం. గత మూడు రోజుల నుంచి ఏరియాలో తిరుగుతున్నాను. ప్రజల యొక్క స్పందన చాలా చాలా అనూహ్యంగా ఉంది. ఎంత అనూహ్యంగా ఉందంటే ఈసారి మీకే, ఈసారి టీడీపీకే. అసలు ఆ ఈసారి అనే దాంట్లోనే శ్రీనివాసుడు చెప్పినట్టుగా అందరూ అర్థం చేసుకోవచ్చు అలాంటి స్పందన. ఎందుకంటే వాళ్ళకై వాళ్ళే కంపేర్ చేసుకుంటున్నారు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా తెలుగుదేశంలో ఏమేమి జరిగినాయి నెల్లూరు టౌన్లో యాభై నాలుగు డివిజన్లో, రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు ఏం జరిగినాయని వాళ్ళు బేరీ చేసుకుంటున్నారు. ప్రజలు అమాయకులు కాదండి. ఈరోజు టీవీలు, మీడియా, మీ మీడియాల ద్వారా, సోషల్ మీడియా ద్వారా ఎక్కడేం జరుగుతుంది, అది నిజమా కాదని కూడా చర్చ జరుగుతుంది. చర్చ ఊరికే నేను ఏదో మాటలు చెప్పి నేను అటు చేస్తా ఇటు చేస్తానంటే ఎవరు వినే పరిస్థితి లేరు. నేను వీరుణ్ణి సూర్యుణ్ణి అని ఎవరు చెప్పినా ప్రజలు వినే పరిస్థితిలో లేరు. వాళ్ళు చక్కగా కళ్ళతో చూసే నిర్ణయించుకుంటున్నారు, కేవలం చెవులతో వినటం కాదు, కళ్ళతో చూసి డిసైడ్ చేస్తున్నారు, దాని మీద డిస్కస్ చేస్తున్నారు, చక్కటి ఇంటరాక్షన్ చేస్తున్నారు, ఆ చేసిన పనిలో మంచి చెడ్డను కూడా డిస్కస్ చేస్తున్నారు. అలా ఈరోజు ప్రజలు నిజంగా నేను ఆశ్చర్యపోతున్నాను. కొన్ని స్లమ్స్ ఏరియా, సర్వేపల్లి కెనాల్ కావచ్చు, లేదా పెన్నా రివర్ కావచ్చు, ఆ ఏరియాకు పోతే వాళ్ళు చెప్తున్నారు, పాసి పని చేసుకునే చిన్న చిన్న మహిళలు వాళ్ళు కూడా చక్కగా అనలైజ్ చేసి చెప్తున్నారు తెలుగుదేశం ప్రభుత్వంలో ఏం జరిగింది, ఇప్పుడు ఏం చేశారు. అలా ఈరోజు ప్రజలు ఉండారు. అందుకని ఈసారి మీకు తెలుగు అంటే తెలుగుదేశం పార్టీ కోటేస్తామని చక్కగా చెప్తున్నారు. ఒక్క విషయం నెల్లూరు సిటీ ప్రజలందరికీ చెప్తున్నాను, కొందరు అది పనిగా పెట్టుకుని, కొందరంటే ఒకరే, నారాయణ సార్ ఉండడు, ఎప్పుడో వస్తాడు, ఇలా ప్రచారాలు చేస్తున్నారు. నేను యాక్చువల్గా రెండు వేల పద్నాలుగులో నేను ఎక్కడా కంటెస్ట్ చేయలే. ఎప్పుడైనా ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేసిన వ్యక్తి అతని బాధ్యత ఆ కాన్స్టిట్యున్సీలో ఉన్న సమస్యలన్నింటినీ, ప్రజా సమస్యలు తీర్చే బాధ్యత వాళ్ళది. ఎవరైతే కంటెస్ట్ చేసి గెలుస్తారో వాళ్ళది. ప్రతిపక్షంలో ఉండేవాళ్ళు క్వశ్చన్ చేయటమే. శ్రీనివాసరెడ్డి అయితే తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా ఉండి నాలుగున్నర సంవత్సరం బ్రహ్మాండంగా క్వశ్చన్లు చేశాడు. అంతా ఇంత కాదు, అగ్రెసివ్గా ఎన్నోసార్లు క్వశ్చన్ చేశారు. ఆయన ఎన్నోసార్లు పోలీస్ స్టేషన్ తీసుకుపోవటం, అక్కడ బెయిల్ చేయటం. ఎన్ని ఎన్ని పోలీస్ స్టేషన్ కేసులు?
సార్ అరవై నాలుగు సార్.
అరవై నాలుగు ఉన్నాయి. అంత బాగా చేశాడు. మా పని అంటే ఓడిపోయిన వాళ్ళ పని, ప్రతిపక్షంలో ఉండేవాళ్ళ పని ఏంటంటే క్వశ్చన్ చేయటం. పనులు చేయాల్సింది మేము కాదు, ప్రజలకి. వాళ్ళు ఏదో మాట్లాడుతున్నారు. నేను పార్టీ తరఫున హైదరాబాద్ పార్టీ ఆఫీస్లో, మంగళగిరి పార్టీ ఆఫీస్లో, స్టేట్ మొత్తం నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యున్సీలో అనేక అనేకమైన పనులు ఏదైతే ముఖ్యమంత్రి ఉన్న చంద్రబాబు నాయుడు గారు పార్టీ అధినేత ఆయన చెప్పిన పనులన్నీ చేస్తూ వచ్చా నాలుగున్నర సంవత్సరం. ఇప్పుడు ఇన్ఛార్జ్గా నన్ను ఉండమన్నారు ఆయన, ఇన్ఛార్జ్గా ఉంటున్నాను. ఇన్ఛార్జ్గా ఉండేటప్పుడు నా బాధ్యత, నేను తిరుగుతున్నా, శ్రీనివాసరెడ్డి నేను ఇద్దరం తిరుగుతున్నాం. అయితే రెండు వేల పద్నాలుగులో నేను కంటెస్ట్ చేసి గెలవలేదు. రెండు వేల పద్నాలుగులో ఎవరిని ఓట్లు అడగలా. నేను శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం మూడు జిల్లాలు చేశా. మూడు జిల్లాలు ఇన్ఛార్జిగా చేశా. ముప్పై నాలుగు కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ చేశా. ముప్పై నాలుగులో ఇరవై ఐదు కాన్స్టిట్యున్సీస్ గెలిచాము. ముప్పై నాలుగులో ఇరవై ఐదు గెలిచాము, తెలుగుదేశం గెలిచింది. అయితే మంత్రిగా తీసుకోవడం జరిగింది మా పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు, మాజీ ముఖ్యమంత్రులు. అయితే నేను చేయాల్సింది ఆ మూడు జిల్లాలు ఏదన్నా, నేను చేయాల్సింది రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా నేను చేయాల్సింది ఆ మూడు జిల్లాలు. ఆ మూడు జిల్లాలు కూడా చేశా. హుద్హుద్ తుఫాన్ వస్తే హుద్హుద్ తుఫాన్ బ్రహ్మాండంగా చేశా, మీకు తెలుసో తెలీదో, బాధ్యతగా చేశా. ఇరవై నాలుగు గంటల్లో మొత్తం క్లియర్ చేయించా. ఇప్పుడు కూడా చెట్లు పడిపోయి ఉన్నాయి, కొన్ని క్లియర్ చేయలే వీళ్ళు. ఇరవై నాలుగు గంటలు రోడ్లన్నీ మొత్తం చెట్లతో ఇదైపోయింది. ఎందుకంటే రెండు వందల పది కిలోమీటర్ల వేగంతో వచ్చింది, హిట్ చేసింది హుద్హుద్ తుఫాను సిటీని ఆ రోజు రెండు వందల పది కిలోమీటర్ల వేగంతో. మనకెక్కడ వచ్చాయన్ని అంత డెబ్బై అరవై దాంతో మొత్తం చెట్లు మొత్తం నేల అయిపోయినాయి. అట్లాంటిది ఇరవై నాలుగు గంటలు క్లియర్ చేయించా. పదిహేడు రోజులు అక్కడే ఉన్నా. పదిహేడు రోజులు హుద్హుద్ తుఫాన్ని క్లియర్ చేయడానికి ఉన్నాను, చేశాను. అంటే శ్రీకాకుళంలో వచ్చినప్పుడు చేశా.
ఎందుకంటే ఆ మూడు జిల్లాలని నేను నేను యాక్చువల్గా ఇన్ఛార్జ్గా ఉన్నాను, వాళ్ళందరితో అనుబంధం అనుబంధం ఉంది, చేశాను. అదేవిధంగా అయినప్పటికీ నెల్లూరులో పుట్టి పెరిగినందుకు నెల్లూరులో పుట్టి పెరిగినందుకు నెల్లూరు గడ్డకి ఏదైనా చేయాలా, ఈ గడ్డ మీద ఉండే నీళ్లు తాగా, ఇంత వాడిని అయ్యా, ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి, యాభై వేల మంది ఎంప్లాయీస్ ఉన్నారు, ఆరు లక్షల మంది విద్యార్థులు చదువుతున్నారు. కాబట్టి ఈ గడ్డ నుంచి పుట్టి పెరిగాను కాబట్టి ఈ గడ్డకు చేయాలనే ఉద్దేశంతో నేను ముఖ్యమంత్రిగా అడిగి ఐదు వేల రెండు వందల ఇరవై ఐదు కోట్ల వరకు తీసుకొచ్చి నెల్లూరుకి చేయాల్సినవి చేశారు. ఒక నాయకుడు కంటెస్ట్ చేసి చేయాల్సిన బాధ్యత కంటే కూడా ఎన్నో రెట్లు చేశాను. కాబట్టి ఊరికినే ఆయన ఉండడు ఉన్నాడు. ఒకవేళ ఈరోజు నేను డోర్ డోర్ తిరుగుతున్నా, ఎందుకు తిరుగుతున్నానంటే కంటెస్ట్ చేస్తున్నాను. డోర్ డోర్ తిరుగుతున్నా, వాళ్ళందరి సమస్యలు తెలుసుకుంటున్నా, ఆ వీధికి ఏం చేయాలా, ఆ కాలనీకి ఏం చేయాలా, లేదా ఆ డివిజన్కి ఏం చేయాలా, ఇవన్నీ కూడా నేను తెలుసుకుంటున్నాను. నా బాధ్యత ఖచ్చితంగా చేస్తాను. ఇరవై ఎనిమిది డివిజన్లో ఇరవై ఎనిమిది ఆఫీసులు పెట్టేశా. ఇవి రేపు ఎలక్షన్ కాదు, అవి అవి ఎలక్షన్ కాదు, కంటెస్ట్ చేస్తున్నాను కాబట్టి అవి కంటిన్యూస్గా ఉంటాయి. ఆ డివిజన్లో ఉండే వాళ్ళ సమస్యలు ఏదైనా ఉంటే వచ్చి అక్కడ చెప్పుకునేటట్టుగా నేను కూడా నా దగ్గరికి రాబడలే, నేనే అక్కడికి వస్తా డివిజన్లకి. నా వర్క్ తెలుసుకోవాలి వీళ్ళు. మంత్రిగా ఉన్నప్పుడు బైక్ మీద సైకిల్ మీద తిరిగి పనులు చేయించా. చిన్న చిన్న వీధులు ఉంటే ఆ వీధుల్లో కార్లు పోవని కొన్ని దగ్గరలో నడిసే పోయాను, కొన్ని దగ్గర దూరంగా ఉంటే బైకుల్లో పోయా, కొన్ని దగ్గర సైకిల్లో పోయా. కాబట్టి నా వర్క్, నా సిస్టమ్ ఏంటంటే వర్క్ చేయటమే, మాటలు కాదు. నేను ఎప్పుడు మాటలు చెప్పలేదు. ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే ఈ విషయం కూడా ప్రజలకి ఏవేవో చెప్తున్నారు అడ్డమాటలు. ఆయన ఉన్నాడు, ఆయన గెలిచిన తర్వాత అడ్రస్ ఉన్నాడు, ఎక్కడికి పోతానండి? నెల్లూరులో మెడికల్ కాలేజీ ఉంది, ఇంజనీరింగ్ కాలేజీ, వాళ్ళు ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి, నా సొంతూరు, నేను పెరిగింది ఇక్కడ. కాబట్టి నెల్లూరు ప్రజలందరికీ చెప్తున్నాను, నేను పూర్తిగా అవైలబుల్ ఉంటా. వీళ్ళందరికంటే కూడా ఎన్నో రెట్లు నేను అవైలబుల్ ఉంటా. నేను చాలా చక్కగా చెప్తాను, ఎందుకంటే ప్రతి ఇంటికి తిరగ తిరుగుతున్నాను, ప్రతి వీధి తిరుగుతున్నాను, ఆ వీధిలో సమస్యలు నోట్ చేసుకుంటున్నాం అన్నీ కూడాను. రేపు గవర్నమెంట్ వస్తే ఏం చేయాలా, ఎప్పుడు చేయాలా, ఫస్ట్ ఏది చేయాలా, తర్వాత ఏది చేయాలా అనే విధంగాను ఖచ్చితంగా గవర్నమెంట్ రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం వస్తుంది, అత్యధిక మెజారిటీ సీట్లతో ఖచ్చితంగా వస్తుంది. ఖచ్చితంగా నెల్లూరు చేయాల్సిన ఏదైతే మిగిలిపోయిన వర్క్ ఉన్నాయో నూటికి నూరు రూపాయలు చేస్తామని మీ అందరికీ తెలియజేస్తున్నాను. Thank you.
Narayana గారికి ఎందుకు ఓటేయాలి అనేది ఆలోచించమంటున్నాం. గతంలో ఆయన చేసిన అభివృద్ధి ఐదు వేల నాలుగు వందల కోట్లు, ఒక ఇళ్ళు అయితేనేమి, పార్కులు అయితేనేమి, అదే రకంగా సంఘం నుంచి వాటర్ అయితేనేమి, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కాడి నుంచి ఎత్తుకుంటే ఒకటా రెండా ఈ ఈ నెల్లూరుని ప్రధానమంత్రి నియోజకవర్గం అయినటువంటి గుజరాత్లో అహ్మదాబాద్ కూడా అంత డెవలప్ కాలే, అంతలా అంత శక్తిలో ఆయన డెవలప్ చేసినటువంటి వ్యక్తి నారాయణ గారు. ఈసారి గెలిస్తే మా లక్ష్యం ఒకటే, యాభై వేలు పైనే మా లక్ష్యం. ఆయన మెజార్టీ యాభై వేలు పైన, అది ఎంతనా కావచ్చు, అరవై కావచ్చు, డెబ్బై కావచ్చు, లక్ష కావచ్చు, మా లక్ష్యం యాభై వేలు పైన. నేను ఒకటే అడుగుతున్నా అనిల్ కుమార్ గారిని, ఈరోజు నెల్లూరు చెత్తమయంగా మార్చేసావు. గతంలో ఇదే మున్సిపాలిటీ ఎంప్లాయీస్ స్ట్రైక్ చేస్తే వాళ్ళ దగ్గర పోయి కూర్చున్నావు, చొక్కా దించుకున్నావు, వాళ్ళతో ఉండేవు. ఈరోజు అదే అంగన్వాడీలు కానీ వాళ్ళు పోలీసు వాళ్ళు కొడుతున్నా కానీ, అదే రకం పారిశుద్ధ కార్యక్రమ కార్మికులు పోలీసు కొడుతున్నా కానీ నువ్వు అక్కడికి వెళ్ళటం లేదు, వాళ్ళు పరామర్శించలేదు. ఎందుకని? నువ్వు నీకు సీఎం దగ్గర మాడే దమ్ము లేదు. వాళ్ళు అడిగేది ఏంటి? మీ సీఎం చెప్పిందే ఇరవై ఆరు వేల వేతనం ఇస్తాను, ఆరు నెలల్లో అందరిని పర్మనెంట్ చేస్తాను, వారం రోజుల్లో పీఆర్ఎస్ రద్దు చేస్తాను. ఎవరు అడిగారయ్యా? నీకే నువ్వు పోయావు అనంతపురంలో, నువ్వు ప్రకటించావు, నువ్వు ప్రకటించింది అడిగారు. ఈరోజు నెల్లూరు చూస్తే రాష్ట్రం అంతా గబ్బు పట్టిపోయింది. గత పది రోజులుగా పారిశుద్ధ కార్మికులు స్ట్రైక్ అయిపోయింది. ప్రతి ఇంట్లో చెత్త, ప్రతి వీధిలో చెత్త మీరు చూసుంటారు. ఇంక రేపు ఎల్లుండి అయితే మొత్తం పురుగులు ఇంట్లోకి వచ్చేస్తాయి. అదే చూస్తే ఒకసారి పోతే హాస్పిటల్ సైడ్ వెళ్తే పొగ తోటలో సూదులతో ఉన్నాయి, గుచ్చుకుంటే అది ప్రమాదకరం. ఈరోజు చూస్తే ఒక హాస్పిటల్ వాళ్ళు ఫోన్ చేశారు, డెంటల్ హాస్పిటల్ వాళ్ళు, వీళ్ళంతా ఎంప్లాయ్ వీళ్ళంతా పోయేసి ఒక ట్రాక్టర్ చెత్త కుమ్మరిచ్చారంట. అంటే వాళ్ళ నిరసన తెలియజేయటం అంటే ఎంత ఘోరంగా ఉంది. ఒక పరిపాలన చేత కాకుండా ఒక దద్దమ్మను ఎమ్మెల్యే చేసి ఆడ కూర్చోబెట్టి మనంతా చూస్తున్నాం తమాషా. అందుకే ఇటువంటి దద్దమ్మలు మరొకసారి యాభై వేల పైన ఓడిపోతే ఇంకా రాడు. అందుకనే అతను తెలివిగా చాలా జాగ్రత్తగా ముందుగా మద్రాసు నగరంలో ఇల్లు కట్టుకున్నాడు. హ్యాపీగా వెళ్ళిపోతాడు. ఇక్కడ కార్యకర్తలకు ఎవరికి ఇంకా దొరికేది ఉండదు. ఇంకుండే నారాయణ గారే నెల్లూరుని మరో చెన్నై నగరంగా చేస్తాడనే విశ్వాసం అందరిలో ఉంది. అందుకనే ఈరోజు ఎక్కడ పోయినా ఆయనకి ఆరతలు పడుతున్నారు. తప్పకుండా మా లక్ష్యం నారాయణ గారి గెలుపు, గెలుపులో యాభై వేలు పైనే మా లక్ష్యం.
అలాగే సారు మంచి విద్యావేత్త కాబట్టి ప్రపంచ స్థాయిలో అందరూ కూడా మన నెల్లూరు జిల్లా వాసులైతేనేమి అందరూ కూడా మంచి స్టడీస్ చదివి ప్రపంచ స్థాయిలో అందరికీ కూడా మంచి పేరు తీసుకురావాలనే ఉద్దేశంతో అనేక విద్యా సంస్థలు ఏర్పాటు చేసి అందులో చాలామందికి పేదవారికి మంచి మంచి విద్యను అందించి ఈరోజు ప్రపంచంలో నలుమూలలా ఎక్కడ చూసినా కానీ మంచిగా నారాయణ సార్ స్టూడెంట్స్ అందరూ కూడా మంచి మంచి స్థాయిలో ఉన్నారు. అదేవిధంగా మన సార్కి నేను అందరి ముందు అందరి ఎదుట చెప్తున్నాను, సార్ అందరూ అంటున్నారు మీరు గెలుస్తారు, మీకు యాభై వేల మెజార్టీ అంటున్నారు, కానీ నేనైతే చెప్తున్నాను సార్ లక్ష మెజార్టీ వస్తుందని అనుకుంటున్నాను. కాబట్టి మీరు అందరూ మనం అందరం కూడా కష్టపడి పనిచేసి సార్కి మంచి మెజార్టీని తీసుకొని వస్తామని మేము అందరి ముందర నేను నేను విన్నవించుకుంటున్నాను sir. Thank you thank you.
భలే మంచి బేరము.
భలే మంచి చొక్క బేరం సిఎంఆర్ చందన బ్రదర్స్ లో అన్ని రకాల వస్త్రాలపై భలే భలే ఆఫర్స్. ఎంత కొంటే అంత ఫ్రీ. రెండు వేల రూపాయల పైన జనవరి ఒకటవ తేదీ నుండి ఐదవ తేదీ వరకు రెండు వేల రూపాయల వస్త్రాల కొనుగోలుపై రెండు వందల రూపాయలు చొప్పున ఓచర్లు పొందండి. తదుపరి రెండు వేల రూపాయల పైన కొనుగోలుపై ఒక్క ఓచర్ తగ్గింపు పొందండి. ఈ కూపన్లు పొందిన మరుసటి రోజు నుండి రెండు వేల ఇరవై నాలుగు మార్చి ముప్పై ఒకటవ తేదీలోపు ఈ కూపన్లు ఉపయోగించుకోవచ్చు. రేనియల్ క్రేప్ సారీస్ మూడు నాలుగు వందల నలభై రూపాయలకే, బ్రాసో సారీస్ రెండు ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, born baby boys and girls మూడు రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, స్ట్రైట్ కట్ కుర్తీ రెండు మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే. Gents branded readymades buy two get one, buy two get two. ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై లభించే కూపన్ పై daily draw, weekly draw, bumper డ్రాలో విలువైన బహుమతులు. చందన బ్రదర్స్ మరియు C M R shopping mall, trunk road, Nellore.